Hi hello అండి, welcome back to Vijayawada Auction Properties. ఈరోజు మీరు చూడబోయే ప్రాపర్టీ అనేది విజయవాడ టు గుంటూరు నేషనల్ హైవేలో తాడేపల్లి దగ్గర కుంచనపల్లి ఏరియాలో మెయిన్ రోడ్డుకి చాలా దగ్గరలో గేటెడ్ కమ్యూనిటీ అపార్ట్మెంట్ ఫ్లాట్ అయితే మనకి బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అయితే వచ్చింది. ఈ అపార్ట్మెంట్ చుట్టూ సెట్ బ్యాక్ చేసి వాకింగ్ ట్రాకు, అలాగే ఎంట్రన్స్లో security facility, watchman, generator facilities, అలా అన్ని రకాల ఫెసిలిటీస్ అయితే ఉన్నాయండి. అలాగే కార్ పార్కింగ్, లిఫ్ట్ ఫెసిలిటీసు, అలాంటి పెద్ద అపార్ట్మెంటు త్రీ బిహెచ్కే ఫ్లాటు మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉంది. అలాగే ఇది బ్యాంక్ ఆక్షన్లో సేల్కి అయితే ఉందండి. టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి పదిహేను డెబ్బై వస్తుంది. దీని ప్లింత్ ఏరియా పన్నెండు అరవై వస్తుంది. అరవై గజాల అన్డివైడెడ్ షేర్ కింద మనకి రిజిస్ట్రేషన్ కూడా చేస్తారు. ఈ ప్రాపర్టీ అనేది కుంచనపల్లి ఏరియా కేఎల్ యూనివర్సిటీకి, అలాగే తాడేపల్లి డిమార్ట్కి, అలాగే మెయిన్ రోడ్డు దగ్గరగా ఉందండి. ఈ అపార్ట్మెంట్ అన్ని రకాల ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉంది. ఇది ఎయిట్ ఇయర్స్ ఓల్డ్ బిల్డింగ్ అండి. Vijayawada city main bus stand నుంచి కేవలం ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. దీన్ని దీనికి బ్యాంక్ ఆక్షన్ టైం కూడా చాలా తక్కువ ఉందండి. ఎవరైతే గేటెడ్ కమ్యూనిటీ సెక్యూర్డ్ అపార్ట్మెంట్ కోసం చూస్తున్నారో ఈ ప్రాపర్టీ అయితే మీరు చూసి తీసుకోవచ్చు. ఇది బ్యాంక్ ఆక్షన్లో కేవలం యాభై ఎనిమిది లక్షల ఆర్పీ ప్రైస్కి అయితే వచ్చిందండి. ఇక్కడ నుంచి ప్రైస్ అయితే పెరిగే అవకాశం ఉంటుంది. ఎవరైతే ఈ ప్రాపర్టీ నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న ఆ నెంబర్కి సంప్రదించి డైరెక్ట్ విజిట్ కూడా చేయవచ్చు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేయండి. ఇంకా మంచి మంచి ప్రాపర్టీస్ మీరు మిస్ కాకుండా ఉండాలి అంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి. మంచి ప్రాపర్టీతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.